హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక మహిళలకు దీపావళి కానుక రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని చేనేత జౌళి శాఖ ద్వారా నేత కార్మికులకు అండగా ఉండేందుకు, మహిళా సాధికారతను కూడా పెంపొందించేందుకు ప్రభుత్వం చర్యలు కూడా వేగవంతం చేస్తుంది. అయితే నేడు సచివాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పలు కీలకమైన నిర్ణయాలను కూడా వెల్లడించారు. రాష్ట్రంలోని 65 లక్షల మంది స్వయం సహాయక సంఘాలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు అందరికీ కూడా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వచ్చే నెల 15వ తేదీ కల్లా ఈ చీరల అంటే 15వ తారీఖు కల్లా ఈ చీరలు మొత్తం పంపిణీ ప్రక్రియను కూడా పూర్తి చేయాలని మంత్రి అధికారులను అయితే ఆదేశించారు. అంటే ఈ చీరలు దీపావళి నుంచి పంపిణీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ పథకం కోసం మొత్తం 4.34 కోట్ల మీటర్ల వస్త్రం అవసరం కాగా ఇప్పటికి 3.65 కోట్ల మీటర్ల క్లాత్ ఉత్పత్తి కూడా అయింది. ఇప్పటికే 33.35 లక్షల చీరలు కూడా రాష్ట్రంలోని జిల్లా గోడౌన్లకైతే చేరుకున్నాయి. ఇక ఈ కార్యక్రమం ద్వారా 6,900 మంది నేత కార్మికులకు సుమారు 6 నుంచి 8 నెలల పాటు నిరంతరం ఉపాధి కూడా లభించింది. తద్వారా వీరు నెలకు 18,000 నుంచి 22,000 వరకు ఆదాయాన్ని కూడా పొందుతున్నారు. మరి నేత కార్మికుల ఆర్థిక భరోసా కోసం ప్రభుత్వం అనేక ప్రోత్సాహక పథకాలను కూడా అమలు చేస్తుంది. 6,780 మంది నేత కార్మికులకు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అందించే ప్రక్రియను కూడా త్వరితగతిగా కూడా ముగించాలని మంత్రి అధికారులను అయితే ఆదేశించారు. ఈ సంవత్సరానికి నేతన్న భరోసా పథకం కింద 48.80 కోట్లు కేటాయించారు. ఇక ఈ పథకంలో భాగంగా నేత కార్మికులకు 18,000 అనుబంధ కార్మికులకు 6,000 చొప్పున ఏడాదికి 2 విడతలుగా కూడా ఆర్థిక ప్రోత్సాహం అయితే అందజేయనున్నారు. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేనేత రంగానికి మరింత స్థిరత్వాన్ని కూడా తీసుకురావడానికి కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు కూడా ఇచ్చారు. వాటిలో ముఖ్యంగా రాబోయే సంవత్సరంలో అన్ని ప్రభుత్వ శాఖలకు కూడా అవసరమైన వస్త్రాల ఆర్డర్లను కూడా టెస్కో ద్వారా మాత్రమే సేకరించి వాటిని చేనేత సహకార సంఘాలకు వర్క్ ఆర్డర్లుగా ఇవ్వాలని కూడా సూచించారు. ఇది నేత కార్మికులకు ఏడాది పొడవునా పని లభించడానికి దోహద కూడా పడుతుంది. అంతేకాకుండా హైదరాబాద్ లోని Indian Institute of Handlooms Technology సంస్థను కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలోని పోచంపల్లి హ్యాండ్లూమ్స్ పార్కు తరలించేందుకు ప్రారంభ చర్యలు కూడా వెంటనే చేపట్టాలని మంత్రి అయితే నిర్దేశించారు. ఈ సమీక్షలో ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ కూడా తదితర అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.